చూడండి, మనం చూసే శారీస్ వచ్చేసి ఆర్గంజా శారీస్ అండి. చూడండి, చాలా బాగున్నాయండి. దీనికి చిన్నపాటి మిస్ప్రింట్ వచ్చిందండి, డ్యామేజ్ వచ్చింది. చూడండి, ఈ డ్యామేజ్ రావడం వల్ల శారీస్ అనేవి 400 రూపీస్ వాల్యూ ఉన్న శారీ వచ్చేసి మనకి ఓన్లీ 130 రూపీస్లోనే అవైలబుల్ ఉంది. దీనికి పళ్ళు ఉందండి, రన్నింగ్లోనే బ్లౌజ్ ఉంటాయి కొన్నిట్లకైతే విడిగా ఉంటాయి. దీనిలో అయితే లిమిటెడ్ స్టాక్ ఉంది. ఆర్గంజాలో లైట్ వెయిట్లో చాలా మెత్తగా ఉంటాయండి. ఆర్గంజా అనేసరికి గుచ్చుకుంటుంది, నిలబడుతుంది అనుకోవద్దు, చాలా అంటే చాలా మెత్తగా ఉంది. చూడండి, టమాటో పింక్ కలర్ ఉంది, ఆరెంజ్ ఉంది, ఎల్లో కలర్ అవైలబుల్ ఉంది. ఇందులోనూ పింక్ కలర్ ఒకటి అవైలబుల్ ఉందండి. దీనిలో కలర్స్ ఎల్లో ఒక 3-4 శారీస్ ఉన్నాయండి. అలానే మనకి ఆరెంజ్ ఉన్నాయి, మనకి గ్రీన్ కలర్ కూడా ఒకటి ఉందండి, ప్యారెట్ గ్రీన్ కలర్ కూడా ఉంది. దీనిలో స్టాక్ ఎవరికైనా కావాలి అనుకుంటే మాత్రం ఒకసారి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. చూడండి, కింద అయితే చెక్స్ తోటి వచ్చింది. 6.5 నుంచి మనకి 6 నుంచి 6.5 వరకు ఉంటుందండి శారీ. ఓన్లీ 130 రూపీస్లో అవైలబుల్ ఉంది. చూడండి, నెక్స్ట్ మనం చూసే కలెక్షన్ వచ్చేసి చాలా మంచి కలెక్షన్ అయితే చూడబోతున్నామండి. ఈ శారీస్ వచ్చేసి మనకి ఓన్లీ 5 నుంచి 5.5 వరకే వచ్చాయండి. బ్లౌజ్ అయితే రాలేదు, పళ్ళు వస్తే రావచ్చు, లేదు అంటే లేదు అండి. కొన్నిట్లకి విడిగా వస్తుంది, కొన్నిట్లకైతే రన్నింగ్లోనే వస్తుందండి. 85% పళ్ళు లేదనే చెప్తున్నారు. వీటిని డ్రెస్ కోసం స్టిచ్ చేయించుకోవాలనుకునే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చండి. చూపించు, ఇట్లాగుంది చూడండి, బండల్ అవైలబుల్ ఉందండి మనకి. శారీ ఎంత పడుతుంది ఇది?
200.
ఓన్లీ 200 రూపీస్లోనే ఇవి అవైలబుల్ ఉన్నాయండి. మనకి 200 రూపీస్ అంటే చాలా తక్కువ అండి. లేజర్, అందులోనూ ప్యూర్ లేజర్ ఇదంతా. చూడండి, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నాయి. శాంపిల్ కోసము మీకు ఒకటి మాత్రమే చూపిస్తున్నానండి. షాప్కి వచ్చినట్లయితే ఇంకా కలర్స్ కలెక్షన్స్ చాలా అవైలబుల్ ఉంటాయి. దీంట్లో ఇంకో బండిల్ అయితే చూసేద్దాం ఇప్పుడు.
একজন আছে।
చూడండి, నెక్స్ట్ వచ్చేసరికి మనకి మౌస్ క్రేప్ అండి. చూడండి, ఇవి కూడా మనకి డ్రెస్సెస్. చూడండి, నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి చాలా మంచి కలెక్షన్ చూస్తున్నామండి. అది వచ్చేసరికి మనకి పోచంపల్లిలో వస్తుంది. కింద వచ్చేసరికి చూడండి మంచి బోర్డర్ వచ్చిందండి, కడి బోర్డర్ వచ్చింది. ఈ శారీ వచ్చేసి మనకి ఓన్లీ 150 రూపీస్లో అవైలబుల్ ఉందండి. 2 కట్స్లో శారీస్ చూస్తున్నాము. ఆషాఢం స్పెషల్ సేల్లో అయితే శారీస్ వచ్చేసాయి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇట్లానే వస్తుందండి. చూడండి, బ్లౌజ్ వచ్చేసరికి రెడ్ కలర్తో వస్తుంది. దీనిలో అవైలబుల్ ఉన్న శారీ కలర్స్ అయితే చూపిస్తాను చూడండి. చూడండి, ఇది వచ్చేసి మనకి గ్రీన్లో కొంచెము బ్లూ అండ్ గ్రీన్ కాంబినేషన్లో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి పింక్ కలర్లో వచ్చింది. బార్డర్ చూడండి, కడి బార్డర్ ఎంత బాగున్నాయండి. శారీస్ అయితే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి. ఈ కలెక్షన్ అంతా కూడాను మనకి ఒక ముక్క వచ్చేసరికి 2 మీటర్స్ 2.5 మీటర్స్ ఉంటుందండి. ఇంకొకటి వచ్చేసరికి 4 మీటర్స్ ఉంటుంది. మనకి అటాచ్మెంట్ ఎక్కడైనా కూడా కుర్చీల్లోకే వచ్చేస్తుందండి.
ఈ శారీకి పళ్ళు వచ్చింది, బ్లౌజ్ కూడా వచ్చింది. అన్ని శారీస్కి పళ్ళు రాదు అండి, బ్లౌజ్ అయితే కంపల్సరీ వస్తుంది. అవైలబుల్ ఉన్న కలర్స్ చూడండి, బ్రౌన్ అండ్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఒకటి ఉందండి. అట్లనే బ్లాక్ చెక్స్ పైన కింద వచ్చేసరికి కడీ బోర్డర్స్ వచ్చాయి చూడండి. చాలా ఎక్సలెంట్గా ఉందండి కలెక్షన్ అయితే. ఓన్లీ 150 రూపీస్లోనే ఈ కలెక్షన్ అవైలబుల్ ఉందండి. కొన్ని లిమిటెడ్ స్టాకే ఉందండి, 5 to 6 saris మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. వీడియో అప్లోడ్ చేసిన వెంటనే ఎవరైనా చూసినట్లయితే షాప్ నెంబర్ స్క్రీన్ పైన స్క్రోల్ అవుతూ ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేస్తే మీరు ఆర్డర్ అనేది ఆన్లైన్ ద్వారా కూడా ప్లేస్ చేయొచ్చు. ఈ 5 శారీస్ టోటల్ ఒకళ్ళే తీసుకుంటానన్నా కూడా ఇచ్చేస్తారు. ఇవి వచ్చేసరికి ప్రైస్ ఓన్లీ మనకి 200 రూపీసే పడుతుందండి. మిక్స్డ్లో ఉన్నాయి కలెక్షన్ అంతా కూడాను. చూడండి కలర్స్ అన్నీ కూడా చాలా చాలా బాగున్నాయండి. రీసెల్లర్స్కి ఎవరైనా అయితే ఇవైతే మంచి ప్రాఫిట్ వస్తాయి. ఇందులో డోలా ఉంది, పటోలా శారీస్ ఉన్నాయి, ఫ్యాన్సీ శారీస్ ఉన్నాయి. అట్లనే బాందిని తోటి మంచి మెత్తటి క్రేపు, లేజర్ అన్నీ కూడా ఆల్ మిక్స్ శారీస్ అయితే వచ్చాయండి ఈ బండిల్లో. చూడండి నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి మనకి కాటన్లో అండి, ప్లెయిన్ కాటన్లో ఉన్నాయి. ఇవి లెనిన్ క్లాత్ 6 నుంచి 6.5 వరకు ఉంటాయి. లైనింగ్ ఎవరికైనా కావాలంటే ఇవి ప్రిఫర్ చేయొచ్చండి. ప్రైస్ ఎంత ఇది?
100, 100, 100, 100.
100 రూపీస్ అంటండి. ఆఫర్లో పెట్టేశారు. ఇది కూడా చూడండి అవైలబుల్ ఉన్న కలర్స్. ఇవి లిమిటెడ్ అండి, ఈ బండిల్ ఒక్కటే ఉంది. ఎవరైనా లైనింగ్స్ కోసము అలాంటి వాటి కోసం యూజ్ చేయాలనుకుంటే యూజ్ చేయొచ్చు. దుమ్ము పట్టేసి ఉంటాయి కదండి, ఎప్పటి నుంచో ఉన్న స్టాకు, కొంచెం పాత స్టాక్ అనమాట ఇది. దీనిపైన చిన్నపాటి స్ట్రెయిన్స్ కూడా ఉంటాయి. ఓన్లీ 6.5 మీటర్స్ క్లాత్ వచ్చేసి 100 రూపీస్లోనే ఉందండి. ఎవరికైనా కావాలంటే పింగ్ చేయండి. వాట్సాప్ నెంబర్ అయితే స్క్రీన్ పైన ఉంటుంది. స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ చేసినా కూడా పార్సిల్ అనేది ఏపీ తెలంగాణ ఎక్కడైనా కూడా కొరియర్ అనేది మీకు పంపించేస్తారు. చూడండి నెక్స్ట్ మనం వచ్చేసి లక్ష్మీపతి చూస్తున్నామండి. లక్ష్మీపతి శారీస్లో ఎప్పుడు మనం చూసేవే ఎల్లో అండ్ ఆరెంజ్, పింక్ ఈ కలర్స్ చాలా మనకి రెగ్యులర్గా వీళ్ళ దగ్గర బాగా వెళ్ళే స్టాక్ అండి ఇది. చూడండి ఇవన్నీ కూడా బాందినీలో ఉంటాయి. లక్ష్మీపతి అంటే బ్రాండెడ్ అండి. మిక్స్డ్లో కావాలన్నా కూడా తీసుకోవచ్చు మీరు ఇట్లాగా. చాలా చాలా బాగుంటుందండి కలెక్షన్ అంతా కూడాను. ఓన్లీ 150 రూపీస్లో ఈ లక్ష్మీపతి బ్రాండెడ్ శారీస్ అనేవి అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి చూడండి ఈ శారీస్ అన్నీ కూడా ఇప్పుడు రెడీ అవుతున్నాయండి. ఆషాఢ మాసం స్పెషల్ ఆఫర్లో అయితే ఉన్నాయి శారీస్ అన్నీ కూడాను. చాలా అంటే చాలా తక్కువ ప్రైస్కి ఓన్లీ మనకి 150 రూపీస్ నుంచి కూడా శారీస్ అనేవి స్టార్ట్ అయిపోయాయి వీళ్ళ దగ్గర. ఈ కింద వచ్చేసి మనకి కాటన్లో వచ్చాయండి. చూడండి కాటన్ కడి బోర్డర్ వచ్చేసాయి. కాటన్ అంటే మనకి ఫ్యాన్సీ కాటన్ వస్తుందండి. ఇవి కూడా మనకి 150 రూపీస్లో అవైలబుల్ ఉన్నాయి. చూడండి నెక్స్ట్ ఇవి కూడా మనకి డ్రెస్సెస్ ఇప్పుడు బాగా కుట్టిస్తున్నారు, కడి కాటన్ డ్రెస్సెస్ అనేసి. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి కలెక్షన్ అంతా కూడా. క్లియరెన్స్ సేల్లో ఉన్నాయండి. సో అందుకే నేను అన్నీ కూడా విడిగా చూపించట్లేదు. చూడండి ఇవన్నీ కూడా మనకి క్లియరెన్స్ సేల్లోనే చేసేస్తున్నారు.
నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ కూడా మనకి ఫ్రెష్ శారీస్లో ఉన్నాయండి. చూస్తున్నారు కదా, ఈ శారీస్ వచ్చి మనకి ఫ్రెష్ ఉన్నాయి. జస్ట్ మీకు ఈ వీడియోలో కలెక్షన్ ఎంత ఉంటుంది అనేసి ఒకసారి చూపిస్తున్నాను నేను. చూడండి, వీళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ అంతా కూడా మీకు ఇట్లా చూపిస్తున్నాను. ఆషాఢం స్పెషల్ ఆఫర్స్ అయితే రన్ అవుతున్నాయండి. మీకు ఏదన్నా నేను చూపించిన వాటిలో కలర్స్ కానీ కాంబినేషన్స్ కానీ నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఉన్న వాట్సాప్ నెంబర్కి అయితే కాల్ చేయండి. కాల్ చేసినట్లయితే వాళ్ళు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. వీడియో కాల్ మార్నింగ్ 11 నుంచి ఈవినింగ్ 8 వరకు కూడా మనకి అవైలబుల్ ఉంది. ఎర్లీ మార్నింగ్ అంటే షాప్స్ తీయరండి. ఇక్కడ షాప్స్ వచ్చేసరికి మనకి కొంచెం లేట్గా 11 నుంచి 11, 12, 1 కూడా అయిపోతుంది కొన్ని షాప్స్. వీడియో పైన ఉన్న కాల్ చేయాలంటే నెంబర్కి కాల్ చేయాలనుకోండి, మీరు 12 తర్వాత చేయండి, అప్పుడైతే వాళ్ళు చక్కగా రిసీవ్ చేసుకుంటారు. రీసెల్లర్స్ ఎవరైనా వచ్చి ఉన్నట్లయితే షాప్కి రండి డైరెక్ట్గా. మనం ఈరోజు చూసే కలెక్షన్ అంతా కూడా కేకే టెక్స్టైల్స్ అండి. madina market లో ఉంది, తారాచంద్ కాంప్లెక్స్లో 3rd ఫ్లోర్లో ఉందండి. ఎస్పెషల్గా మనం 2 కట్ శారీస్ అట్లనే లక్ష్మీపతి శారీస్ ఇక్కడి నుంచి వీడియో అనేది తీస్తూ ఉంటాము. వీళ్ళ దగ్గర కలెక్షన్ అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. 2 మీటర్లు 3 మీటర్లు ముక్కలు కూడా అవైలబుల్ ఉంటాయి డ్రెస్సెస్కి. ఓన్లీ 25 రూపీస్ 30 రూపీస్ నుంచి కూడా అవైలబుల్ ఉంటాయండి. సో ఈ వీడియో అయితే అసలు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు స్టాక్ అనేది అంతా కూడా తెలుస్తుందండి.